Hello viewers, welcome to Telugu test class. This is Amoksha. So ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి. సో తప్పకుండా ఈ PDF అనేది ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో ఎందుకంటే ఇప్పటివరకు మనకి తెలంగాణ రాష్ట్రంలో TET ఎగ్జామినేషన్స్ అయితే జరిగాయి కదా. సో TET ఎగ్జామినేషన్స్లో అసలు క్వశ్చన్స్ అనేవి ఎక్కడి నుండి అడుగుతున్నారు, మెయిన్గా ఏ ఏ టాపిక్స్ని వాడు రిలేట్ చేసుకుని మనకి క్వశ్చన్స్ అడుగుతున్నాడో నేను లిస్ట్ అనేది ప్రిపేర్ చేశాను. సో ఇది ఒక డౌట్ చాలామందికి, మేడం ఇప్పటివరకు మనకి పేపర్ 2కి సంబంధించి మ్యాథ్స్ సైన్స్ జరుగుతున్నాయి, నెక్స్ట్ సోషల్ సైన్సెస్ వాళ్ళకి జరుగుతాయి, లాస్ట్లో SGT వాళ్ళకి ఉన్నాయి, మరి ఇది పేపర్ 1 వాళ్ళకి సోషల్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుందా మేడం అంటే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి సైకాలజీ నేను కవర్ చేశానండి. మెయిన్ తెలుగు కంటెంట్కి సంబంధించి నోట్స్ PDF కూడా నేను ప్రిపేర్ చేశాను. మెయిన్ మనకి మొత్తం ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కవుల గురించి, బిరుదుల గురించి, తెలుగు వ్యాకరణం అనేది తెలంగాణ టెక్స్ట్ బుక్ వెనకాల నుండే వచ్చింది. అది ఓవరాల్గా ఈ PDF notes అన్ని చాలా చక్కగా ప్రిపేర్ చేశాను నేను. జూమ్ చేసి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను ఒకసారి. సో ఇది మొత్తం దీనికి అటాచ్ చేశానండి. సో ఏదైతే ఆన్లైన్ ఎగ్జామ్స్లో మనకి సైకాలజీ కావచ్చు, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్లో క్వశ్చన్స్ ఏ విధంగా అడిగాడు, ఆ టాపిక్ లిస్ట్ అనేది నేను హ్యాండ్ రిటన్ నోట్స్ అని రాసాను. దీనికే ఈ PDF కూడా చక్కగా మీకు అటాచ్ చేసిస్తాను, తప్పకుండా మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో బోత్ SGT వాళ్ళకి అలాగే ఎస్ఏ సోషల్ సైన్సెస్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Because ఎందుకంటే మీకు కూడా తెలుగు కంటెంట్ కావచ్చు, ఇంగ్లీష్ కంటెంట్ కావచ్చు, అలాగే సైకాలజీ కావచ్చు, మీకు ఇదే టాపిక్స్ని రిలేట్ చేసుకుంటూ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. Telegram వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, నేను అక్కడ షేర్ చేస్తాను. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మీరు ఈ టాపిక్స్ చదివారో లేదో ఒకసారి చెక్ చేయండి. సో ఇంకో విషయం ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంది, మెయిన్గా SGT వాళ్ళకి ఇప్పటివరకు మనకి పేపర్ 2కి సంబంధించిన పేపర్స్ అయితే జరుగుతూ వచ్చాయి కదా. సో then మరి పేపర్ 1కి సంబంధించిన పేపర్ అనేది ఏ విధంగా రావచ్చు అన్నది డౌట్. పేపర్ 1 ఎలా వస్తుంది అని చెప్పి నన్ను చాలామంది అడుగుతున్నారు. పేపర్ 2 పేపర్ అయితే చాలా ఈజీగా వస్తుందండి. సైకాలజీ అయితే చాలా చాలా ఈజీగా వస్తున్నాయి. చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు మేడం సైకాలజీలో 25+ వస్తాయండి, చాలా ఈజీగా బేసిక్గా అడుగుతున్నాడు. ఇంగ్లీష్ కూడా జనరల్ ఇంగ్లీష్ అడుగుతున్నాడు, పారాగ్రాఫ్ కావచ్చు చాలా ఈజీగా ఉంటుంది పారాగ్రాఫ్, సెంటెన్స్ అరేంజ్మెంట్ చేయమని అడుగుతున్నాడు, క్వశ్చన్ ట్యాగ్ నుండి మనకి వస్తుంది, ప్రిపోజిషన్స్ ఆన్ కావచ్చు విత్ కావచ్చు వాటికి సంబంధించి మనకి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంకా మ్యాథ్స్ అంటారా, కొంచెం మ్యాథ్స్ యొక్క లెవెల్ అనేది కొంచెం డిఫికల్ట్ లెవెల్గానే ఉంది మనకి. సైన్స్ కావచ్చు, సైన్స్ అయితే మొత్తం మెయిన్గా 8th 9th 10th నుండి మనకి సైన్స్ బిట్స్ అనేవి డైరెక్ట్ వస్తున్నాయండి. ఎస్ఏ వాళ్ళు తప్పకుండా 8th 9th 10th అనేది తప్పకుండా మెయిన్ 9th class నుంచి చూసారా, 9th class science book, 9th class science book అనేది కొంచెం మంచిగా చదవండి. బయాలజీ కావచ్చు, కెమిస్ట్రీ, ఫిజిక్స్ కావచ్చు. సో అక్కడ నుండి మనకి డైరెక్ట్ అయితే క్వశ్చన్స్ వస్తుంది.
సో మిగిలిన సబ్జెక్ట్స్ తెలుగు కావచ్చు, తెలుగు వ్యాకరణం అనేది మంచిగా చదవండి అండి. తెలుగు మొత్తం ఒకసారి మనం చూసుకున్నట్లయితే కవుల గురించి, బిరుదుల గురించి ఎక్కువ అడుగుతున్నాడు. ఆ కవులు కూడా మన పాత కవులు కాదు, శతక కవుల గురించి కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఫేమస్గా ఉన్న కవుల గురించి అడుగుతున్నాడు. తెలంగాణ రాష్ట్రానికిలో మనకి తెలంగాణలో చాలామంది కవులు ఉన్నారు, మంచి మంచి రచయితలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ప్రసిద్ధి చెందిన రచనలు కావచ్చు, అలాగే వాళ్ళకి ఇవ్వబడిన బిరుదులు, అవార్డుల గురించి అడుగుతున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించుకోవాలి. నెక్స్ట్ వెళ్ళే సోషల్ సైన్స్ వాళ్ళు వాటి మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలండి. సో అవే నేను మెయిన్గా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. సో చూడండి, మనకి ఇక్కడ ఈయన ఉన్నారంటే పోట్లపల్లి రామారావు గారు ఉన్నారంటే ఈయన చాలా చాలా మనకి వరంగల్ అర్బన్ జిల్లాకు సంబంధించిన చాలా ఫేమస్ రచయిత అనమాట. సో ఈయనకి సంబంధించి చూడండి, మనకి మెరుపులు, ఆత్మవేదన, సో మనకి జీవితం, పగ, జైలు, చుక్కలు అని చెప్పి ఇలాంటి రచనలు చేశారు. చాలా ఫేమస్ ఆత్మవేదన రచన అనేది చాలా ఫేమస్ అనమాట. సో అలాగే మనకి కెప్టెన్ విజయ రాఘవేంద్రరావు గారు, సో మనకి చూడండి, సో ఈయన బోనాల గ్రామంలో జన్మించారండి. సో ఇలాంటివి కొన్ని నేను ఇచ్చాను. కొంచెం చాలా చాలా మనకి భారతదేశంలో చాలా చాలా ఫేమస్ పోయం రాసిన వారండి ఈయన. చాలా పోయమ్స్ కావచ్చు, రచనలు కావచ్చు చేశారు. తెలంగాణ రాష్ట్రం సంబంధించి కవులు అనమాట వీరు. సో వీళ్ళ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కవులు, వాళ్ళకి ఇవ్వబడిన బిరుదులు, అలాగే వాళ్ళకి ఇచ్చిన అవార్డులు, సో ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరిగింది. చూడండి, చాలా చక్కగా మీకు ఈ పీడిఎఫ్లో అన్నీ ఇవ్వడం జరిగింది. సో పేపర్ 1 వాళ్ళకి ఒక టెన్షన్గా ఉంది, మేడం పేపర్ 2 ఈజీగానే ఉంది, because వాళ్ళకి ప్రమోషన్స్ కోసం టీచర్స్ కూడా పేపర్ 2 ఎగ్జామ్స్ రాయడం వల్ల కొంచెం ఈజీగా పాస్ అవ్వడానికి మార్క్స్ స్కోరింగ్లోనే ఇస్తున్నాడు. పేపర్ 1 ఎలా ఉంటుందో మేడం అని చెప్తున్నారు. మీ పేపర్ 1 కూడా ఏం చేస్తారండి, మీరు 8th వరకు చదవండి. మెయిన్గా పేపర్ 1 వాళ్ళకి 6th, 7th, 8th ఇవి మూడు మీరు చదువుకుని వెళ్ళండి మీరు పేపర్ 1 అయితే. సో పేపర్ 2 సోషల్ వాళ్ళు మ్యాక్సిమం 9th class మంచిగా చదివి వెళ్ళండి. 9th 10th bits అనేవి మీకు డైరెక్ట్ వస్తాయి. 8th కూడా చదవండి, బట్ 9th నుండి ఎక్కువగా టచ్ అవుతున్నాయి బిట్స్ అనేవి సైన్స్ వాళ్ళకి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. సో సోషల్ వాళ్ళు చదివే వాళ్ళు తప్పకుండా చదవండి, మ్యాప్ చూసుకుని వెళ్ళండి సోషల్ వాళ్ళు వెళ్ళే వాళ్ళు. సో SGT వాళ్ళు సేమ్ మెయిన్గా మన 5 పార్ట్స్ అనేవి చాలా మంచిగా యూజ్ అవుతున్నాయండి. సైకాలజీ 5 పార్ట్స్, 5 పార్ట్స్ అందరూ చూసారని అనుకుంటున్నాను. చూడని వాళ్ళు చూడండి, లింక్లు ఉన్నాయి డిస్క్రిప్షన్లో. సో 5 పార్ట్స్కి సంబంధించి నోట్స్ కూడా ఫ్రీ నోట్స్ ఇవ్వడం జరిగింది. 5 PDFs అనేవి నేను షేర్ చేశాను Telegramలో, వాట్సాప్ గ్రూప్లో. కావాలంటే ఇంకెవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి మన Telegramలో, అక్కడ నేను షేర్ చేస్తాను. ఈ నోట్స్ PDF కావచ్చు, సైకాలజీ నోట్స్ PDF కావచ్చు, తప్పకుండా జాయిన్ అవ్వండి, అక్కడ నేను షేర్ చేయడం జరుగుతుంది. ఆ 5 పార్ట్స్ కూడా మీరు చూసి వెళ్ళండి. సైకాలజీ చాలా వరకు కవర్ అవుతుంది 5 పార్ట్స్లో.
సో అది. సో then paper 1 వాళ్ళకు కూడా పేపర్ ఇలాగే ఉంటుందండి. మీకు తెలుగు కంటెంట్ మొత్తం కవుల గురించి, శతక రచనల గురించి వస్తుంది. వ్యాకరణం మొత్తం 6th 7th 8th సంబంధించి వెల్కాల్ టెక్స్ట్ బుక్ నుండి వస్తుంది. ఆ విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, అవి మీరు చదవాలి. సో సైకాలజీ 5 పార్ట్స్ అనేవి బోత్ పేపర్ 1 పేపర్ 2 కూడా మీకు మంచిగా యూజ్ అవుతాయి అనమాట. ఇంకా ఇంగ్లీష్ అంటారా, ఇంగ్లీష్లో అంత టఫ్ ఏమీ లేదండి. ఇంగ్లీష్ చాలా జనరల్గా వస్తుంది. సెంటెన్స్ అరేంజ్మెంట్కి సంబంధించి పారాగ్రాఫ్ గురించి వస్తుంది. మ్యాథ్స్ అనేది బేసిక్ నాలెడ్జ్ అనేది రావాలి, తప్పకుండా ఉండాలి. పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 వాళ్ళకి కావచ్చు, బేసిక్ మ్యాథ్స్ ఉండాలి. సో బేసిక్ మ్యాథ్స్ మీద నేను ఒక వీడియో వేస్తాను, వేయమంటే తప్పకుండా. మ్యాథ్స్ అనేది బేసిక్గా మనకి ఏ విధంగా మనం బేసిక్ నాలెడ్జ్ని ఎలా డెవలప్ చేసుకోవాలి మ్యాథమెటిక్స్ మీద ఫుల్ ఒక మ్యాథ్ వీడియో వేయమని చెప్తే తప్పకుండా వేస్తాను. కామెంట్ చేయండి ఎవరికైనా మ్యాథ్స్ వీడియో కావాలి అన్న వాళ్ళు. సో అది డైలీ ఫాలో అవ్వండి. CTET సంబంధించి కూడా స్టార్ట్ చేయాలి, క్లాసెస్ స్టార్ట్ చేద్దాం వన్స్ మనకి ఇవి కంప్లీట్ అయ్యాక. సో మెయిన్గా ఈ PDF అనేది ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి తప్పకుండా. చాలా చక్కగా మనకి మెయిన్ పీడిఎఫ్లో మీకు తెలుగు కంటెంట్, అలాగే ఓవరాల్గా ఇప్పటివరకు జరిగిన ఆన్లైన్ ఎగ్జామినేషన్స్లో, TET ఆన్లైన్ ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగిన టాపిక్స్ అనేవి నేను ఏం చేశానంటే ఇక్కడ మీకు అటాచ్ చేయడం జరిగింది ఈ పీడిఎఫ్తో పాటు. సో తప్పకుండా ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. Then thank you for watching. So ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎగ్జామినేషన్స్ రాసిన వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి అండి. కమెంట్ చేస్తే మిగిలిన వాళ్ళకి యూజ్ అవుతుంది. మీకు ఏ ఏ టాపిక్స్ అనేవి గుర్తున్నాయి, ఎగ్జామినేషన్స్లో ఏ టాపిక్స్ నుండి క్వశ్చన్స్ వస్తుంది అనేది కమెంట్ తప్పకుండా చేయండి. Then ఇలాగే ఫాలో అవుతుండండి. Then thank you for watching.